గృహస్థాశ్రమంలో పరమధర్మం ఇదే, ఇదే మోక్షాన్ని కలిగించేది, ఇదే గృహస్థులు చేయవలసినటువంటి పరమధర్మం ఇదే. ఇలా చేసేటువంటి ఆ గృహస్థుల ఇళ్ళని గృహస్థాశ్రమం అంటారు. గృహస్థాశ్రమం అని ప్రత్యేకించి ఒక పదంతో దేనికని ఉపయోగిస్తారు? బ్రహ్మచారులను, అలాగే వానప్రస్థులను, సన్యాసులను వారిని పిలిచి ఆదరించి వారి ఆకలిని తీరుస్తారు. వారిద్దరు కూడా చక్కగా కూర్చోబెట్టి విసురుతూ, స్వామి నాస్తి శాఖ బహుత నాస్త్యుష్ణత, శాకము బాగున్నదా, వేడిగా ఉన్నదా, కూర బాగున్నదా అని కొసరి కొసరి ప్రత్యేకించి వడ్డిస్తూ ఉంటారు. ఈ అన్నదానం అనేది లో ఆ అతిథులను గౌరవించడం, ఇది సాక్షాత్తు ధాన్యలక్ష్మిని గౌరవించడం. పెద్దలు భావిస్తారు ఇలా చేయటమే గృహస్థాశ్రమ ధర్మం, ఇలా చేసిన వాళ్ళకే మోక్షం. అందుచేతనే ధర్మ అర్ధ కామ మోక్షాలు, ఈ మోక్షం సంప్రాప్తమవుతుంది. ఇది మానవుని యొక్క ఆశ్రమ ధర్మాలు. సందేశాన్ని ఆచార వ్యవహారాల్లో, సంస్కృతి సంప్రదాయాల్లో పదిలపరచి తరతరాలుగా తమ తర్వాత ఇంకొకళ్ళు, తమ తర్వాత ఇంకొకళ్ళు వాళ్ళకి అందిస్తూ ఉన్నారు వీళ్ళందరూ. అందుచేతనే ఈ లోకంలో అన్నదాన కార్యక్రమాలు పేదలకు కానీ, క్షుధార్తులైనటువంటి వారు కానీ, సకల జీవరాశులకు అన్నదానము. కొందరు చూడండి పక్షులకు ఆహారం వేస్తారు, కొందరు మృగాలకు ఆహారం వేస్తారు, కొందరు అతిథులను గౌరవిస్తారు, కొందరు అన్నదాన సత్రాలు ఏర్పరుస్తారు. ఉచితమైనటువంటి అన్నదాన కార్యక్రమాలు అన్నదానానికి మనం ఇస్తాం. ఎవడికిచ్చినా ఇవ్వకపోయినా అన్నదానం అనగానే ఎంతరో ఎందరికో ఆకలి తీర్చడమే కాదు, మహావిష్ణువు యొక్క సేవ, నారాయణ సేవయే కాదు, ధాన్యలక్ష్మిని కూడా, లక్ష్మీదేవిని కూడా గౌరవిస్తున్నాము మన సమాజంలో. అందుచేతనే వివాహం జరగబోతున్నప్పుడు మీరు పెళ్ళిళ్ళు చూస్తుంటారు. గృహిణిగా రాబోతున్నటువంటి ఆమెని, ఆ పెళ్లి కూతురుని, నవవధువుని ధాన్యపు గంపలో కళ్యాణ వేదిక దగ్గరకు తీసుకొని వస్తారు మేనమామలు. ఆ గంపలో దేనికని ఆ కన్యను ఉంచుతారు, పెళ్లి కూతురుని. ఏమిటి అసలు ఆ గంపకి ఆ పెళ్లి కూతురికి మేనమామలకి సంబంధం ఏమిటి? ఇదే తెలుసుకోవాలి భారతీయ వాంగ్మయంలో. ఎంతటి గొప్ప విశేషం. ఏమిటి ఆ చిహ్నం అంటే, రాబోయేటువంటి ఆ గృహలక్ష్మి ధాన్యలక్ష్మిగా భర్త ఇంట అడుగు పెట్టబోతున్నది. ధాన్యాన్ని మనం ఎలా తీసుకొస్తామండి? ఆ వెదురు గంపల్లో తీసుకొని వస్తాం. ధాన్యాన్ని అలా తీసుకొచ్చేవాళ్ళు పూర్వంలో గాదెల్లో పోసేవాళ్ళు. గాదెల్లో ధాన్యం సావిళ్ళ భాగ్యం.
ఆ గంపలో పెళ్లి కుమార్తెను, కన్యను తీసుకురావడానికి ప్రధానమైనటువంటి కారణం ఈ గృహలక్ష్మి. ఆమె గృహలక్ష్మి అనాలి, భార్యాపెళ్ళ తర్వాత అవన్నీ గృహలక్ష్మి. ఆ గృహమునకు సంపదను కలిగించేది. ఆమె అడుగు పెట్టగానే సంపదలు కలగాలి, ధాన్యం తన ఇంట తాండవించాలి. అందుచేతనే ధాన్యలక్ష్మిగా అడుగు పెట్టబోతున్నది అని ఆ మేనమామలు, అంటే ఆ మేనమామలు కొన్ని ఆయన ఆయన అనుమతి ఉండాలి శాస్త్రంలో. మేనమామ ఆ గంపను పట్టుకొని వచ్చి కూర్చోబెడతాడు. కాబట్టి భార్యాభర్తలు ఏకమనస్కులై ఒకే కుటుంబాన్నిగా రూపొంది అతిథులను అభ్యాగతులను ఆదరించడం ధాన్యలక్ష్మిని గౌరవించడమే. ధాన్యలక్ష్మిని గౌరవించడము అంటే ఇంటికి వచ్చినటువంటి అతిథులను అభ్యాగతులను ఆదరించాలి, అతిథి సంతర్పణ చెయ్యాలి, ఇంట ధాన్యరాశులు ఉండాలి పుష్కలంగా. అందుచేతనే చూడండి, చాలామంది ఇళ్లల్లో పూర్వంలో ప్రతి చోట తన ఇంటిలో భోజనము లేదు అనేవాళ్ళు ఉండరు. మనకు డొక్కా సీతమ్మ గారని పశ్చిమ గోదావరి జిల్లాలో పేరు ప్రఖ్యాతులు గడించిన తల్లి, ఆమె అన్న సంతర్పణ చేసేది. ఇవాల్టి కూడా చాలామంది ఇళ్లలో అనేకమైనటువంటి ప్రదేశాలలో అన్నదానములు చేస్తున్నారు. పుష్కలంగా ఉండాలి తన ఇంట ధాన్యం. మరి అలా చెయ్యాలి అంటే తన ఇంట ధాన్యం పుష్కలంగా ఉండాలి. పుష్కలంగా ఉండాలి అంటే ఆ ధాన్యలక్ష్మి మన ఇంట ఉండాలి. అతిథుల సంతర్పణ చేద్దాం, మన ఇంటిని ఆశ్రమంగా తీర్చుకుందాం. మన ఆశ్రమాలలో చూడండి అన్న సంతర్పణ జరుగుతుంది. మన ఇంట్లో కూడా అతిథుల్ని గౌరవించడం కూడా ఆశ్రమ ధర్మమే. అందుచేతనే వధూవరులు ఈ మాట చెప్పుకోవడానికి నీవు నేను ఈ దివ్యమైనటువంటి ధాన్యలక్ష్మితో అతిథులను గౌరవిద్దామని, వారి పొట్ట నింపుదామని వారిద్దరు కూడా తరంబరాలు పోసుకుంటారు ధాన్యంతోనే. ఆ గంపలో పెళ్లి కూతుర్ని తీసుకురావడం ధాన్యలక్ష్మి చిహ్నం. మన ఇద్దరం కలిసి అతిథి సంతర్పణ, అతిథులను అభ్యాగతులను గౌరవిద్దాం, ఇంటిని ఆశ్రమంగా మలుచుకుందాం, పవిత్రతతో ఉండామని ఆ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఇద్దరు కూడా తరబరాలు పోసుకుంటూ ఉంటారు. ఈ సన్నివేశాన్నే అక్షతారోపణం.